శ్రీశైలంలో లభ్యమైన రాగిరేకుల శాసనాలు. రెండు వేల ఇరవై ఒకటిలో శ్రీశైలంలో లభ్యమైన రాగిరేకుల శాసనాలు తోకచుక్కలు, ఉల్కాపాతాలకు సంబంధించిన విశేషాలను వెల్లడించాయి. పద్నాలుగు వందల యాభై ఆరులో విజయనగర రాజు మల్లికార్జున తోకచుక్కల ప్రభావాన్ని నివారించేందుకు శ్రీశైలంలో శాంతి హోమం నిర్వహించారు. ఈ హోమంలో భాగస్వామ్యమైన వేద పండితుడు లింగనాచార్యకు సింగపుర గ్రామాన్ని దానం చేశారు. నంద్యాల జిల్లాలోని శ్రీశైలంలో రెండు వేల ఇరవై ఒకటిలో లభ్యమైన రాగిరేకుల శాసనాలు ఆసక్తికర సమాచారాన్ని తెలియజేశాయి. భారత పురావస్తు శాఖ శాసనాల అధ్యయన విభాగం సంచాలకుడు మునిరత్నం రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం ఈ శాసనాల్లో తోకచుక్కలు, ఉల్కాపాతానికి సంబంధించిన విశేషాలు ఉండటాన్ని గుర్తించారు. ప్రతి డెబ్బై రెండు ఎనభై ఏళ్లలో భారీ సంఖ్యలో ప్రకాశవంతమైన తోకచుక్కలు పడడం, ఉల్కాపాతాలు సంభవించడం సాధారణమని శాసనాలు సూచిస్తున్నాయి. పురాతన కాలంలో ఈ ప్రకృతి సంఘటనలపై విపత్తుల భయం ఉండేదిట. పద్నాలుగు వందల యాభై ఆరులో విజయనగర రాజ్యంలో తోకచుక్కలు పడతాయన్న అంచనాలు భయాందోళనలకు దారితీశాయి. ఆ సమయంలో విజయనగర రాజు మల్లికార్జున తోకచుక్కల ప్రభావాన్ని నివారించేందుకు శ్రీశైలంలో భారీ స్థాయిలో శాంతిహోమం నిర్వహించారు. ఈ పూజలు విజయవంతమయ్యాయని విశ్వసించిన రాజు తన సామ్రాజ్యంలో తోకచుక్కల ప్రభావం లేకపోవటం పట్ల సంతృప్తి చెందాడు. శాంతిహోమంలో ముఖ్య పాత్ర పోషించిన లింగనాచార్య అనే వేద పండితునికి రాజు సింగపుర అనే గ్రామాన్ని దానం ఇచ్చారు. లింగనార్య ఖగోళంలో ప్రావీణ్యం ఉన్న వేద పండితుడని శాసనాలు తెలియజేస్తున్నాయి. రాజు మల్లికార్జున ఈ విశేషాలను సంస్కృతం, నాగరి భాషల్లో రాగిరేకులపై శాసనాలుగా రాయించారని అధికారులు తెలిపారు. రెండు వేల ఇరవై ఒకటిలో వెలుగు చూసిన ఈ రాగి శాసనాలు పురాతన ఖగోళ విజ్ఞానాన్ని తెలియజేస్తున్నాయి. ఈ వివరాలు విజయనగర సామ్రాజ్యంలో ఖగోళ చరిత్ర, ఆధ్యాత్మిక చర్యల ప్రాముఖ్యతను చాటి చెబుతున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.